మనము అన్నోజిగూడ Emerald phase 1లో ఉన్నాము. ఇక్కడ యాక్చువల్లీ గేటెడ్ కమ్యూనిటీలో ఒక electrolysis water softener మాకు ఆర్డర్ రావడం జరిగింది. ఇది గట్కేసర్కి దగ్గరలో ఉంటుంది. సో ఇక్కడ electrolysis water softener వీళ్ళకి డైరెక్ట్గా ప్రెజర్గా వాటర్ వస్తుంది. సో దీనికి మనం సాఫ్ట్నర్ అనేది ఇన్స్టాలేషన్ చేయడం జరిగింది ఇక్కడ. సో మీకు అన్నోజిగూడ సరౌండింగ్స్ ఎక్కడైనా సరే స్కేల్ ఎక్కువగా ఉంది అంటే మనం ఆల్రెడీ పెట్టాం కాబట్టి మీరు ఒకసారి ఎమరాల్డ్ ఫేజ్ 1లో మీరు ఒకవేళ ఉంటే మీరు ఒకసారి చూసుకోవడానికి ఈ హౌస్ డీటెయిల్స్ అన్ని ఇస్తాను, మీరు ఒకసారి వచ్చి చూసుకోవచ్చు కూడా. బోర్ వాటర్లో కాల్షియం మెగ్నీషియం ఎక్కువగా ఉంది, స్కేల్ శుద్ధ ఎక్కువగా ఉంది, పైప్ లైన్లు ఏమైనా జామ్ అవుతున్నాయి, శుద్ధ వల్ల మనకి నల్లలు మొత్తం తుప్పుపడుతున్నాయి అనే సిచ్యువేషన్లో ఈ సాఫ్ట్నర్ పెట్టుకుంటే మీకున్న ప్రాబ్లమ్ సాల్వ్ అవుతాయి. అండ్ మెయింటెనెన్స్ చాలా తక్కువ, ఎలాంటి కెమికల్ లాంటిది మనం ఇందులో వాడటం లేదు. మీరు మీరుగా క్లీన్ చేసుకోవడానికి చాలా ఫ్లెక్సిబుల్గా ఈ సాఫ్ట్నర్ అనేది మీకు యూజ్ అవుతుంది. దీంట్లో డిపెండ్స్ ఆన్ సైజెస్ ఉంటాయి, సైజుని బట్టి మీ యొక్క మోటార్ ప్రెజర్ని బట్టి మేము సైజ్ అనేది డిసైడ్ చేస్తాము. అండ్ ప్రజెంట్ అన్నోజిగూడ Emerald phase 1లో మనం పెట్టింది ఏంటి అంటే వీళ్ళకి డైరెక్ట్గా ఫోర్సిబుల్గా వాటర్ వస్తుంది. సో దానికి అనుగుణంగా మేము ఈ సాఫ్ట్నర్ అనేది 4000 LPH ఇక్కడ పెట్టడం జరిగింది. సో డిపెండ్స్ ఆన్ ఆ యొక్క వాటర్ ప్రెజర్తోని మనం ఇక్కడ సాఫ్ట్నర్ పెట్టుకుంటే వర్క్ అనేది పర్ఫెక్ట్గా చేస్తుంది. మీకు వాటర్ సాఫ్ట్నర్ సంబంధించి ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా సరే మా Teja Aqua Solutions ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, చూడండి. కస్టమర్ ఫీడ్బ్యాక్స్ ఉన్నాయి. అండ్ మీకు ఎవరికైనా డౌట్స్ ఉన్నా సరే మేము కస్టమర్ నెంబర్స్ కూడా ప్రొవైడ్ చేస్తాం, మీరు వాళ్ళ ద్వారా కూడా దీని యొక్క ఫీడ్బ్యాక్ తీసుకొచ్చండి. చూస్తూ ఉండండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీకు రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. Thank you, నమస్తే. ప్రెజర్, ఆ ప్రెజర్ని బట్టి మనం వాటర్ సాఫ్ట్నర్ డిసైడ్ చేస్తాం.
ఓకే. ఓకే. హ్మ్.
ఒకవేళ మీది మోటార్ అక్కడ సిచ్యువేషన్ చూస్తాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ట్యాంక్ ఎన్ని లీటర్లు, ఆ ట్యాంక్ నిండే బట్టి టైం ఎంతసేపట్లో నిండుతుంది దాన్ని బట్టి మనం డిసైడ్ చేస్తాం.
హ్మ్. హ్మ్.
లేకపోతే మీ దగ్గర మోటార్ ఎంత హెచ్పి ఉంది ఆ హెచ్పిని బట్టి డిసైడ్ చేస్తాం అన్నట్టు ఆ విధంగా.
ఓకే. హ్మ్.
సో మన దగ్గర ఉన్న దాంట్లో వచ్చేసి ఇంతకంటే చిన్న చిన్నవి కూడా ఉంటాయి, బట్ అవి నేను వాడనండి. రెగ్యులర్గా వాడేది 4000 LPH. 4000 LPH వచ్చేసి మీకు హాఫ్ HP 1 HP మోటార్కి మేము రెగ్యులర్గా వాడుతుంటాము. అక్కడ స్కేల్ అనేది ప్రెజర్ తక్కువగా ఉందనే సిచ్యువేషన్లో ఈ సాఫ్ట్వేర్ పెట్టుకుంటే మెల్లిగా స్కేల్ అనేది ఫాలో అవుతూ ట్యాంక్లోకి వెళ్తుంది. ఆ లోపల మీకు దీంట్లో ఉండే అయాన్స్ ఏవైతే ఉంటాయో బ్రేక్ అయిపోతాయండి. సో ఆ విధంగా ఇది 4000 LPH అండి ప్రెజర్. ఇది ముఖ్యంగా ఏంటంటే మీరు వాడే వాటర్ బోర్ అవుతుందో ఆ స్కేలు అక్కడ వచ్చే ప్రెజర్ని బట్టే మనం సైజ్ అనేది డిసైడ్ అవ్వాలండి. నార్మల్గా మీకు అక్కడ ప్రెజర్ ఎక్కువ ఉంది కానీ మీరు బడ్జెట్ తక్కువగా ఉండి చిన్నదానికి వెళ్ళాలనుకున్నాను అనుకోండి, పెట్టకుండా ఉండడం బెటర్. ఎందుకంటే ఎగ్జాక్ట్లీ సైజ్ పెడితేనే మీకు అది స్కేల్ అనేది బ్రేక్ అవుతుందండి. ఊరికే ఏదో పెట్టామంటే అది పని చేయదు. ఎందుకంటే వాటర్ అనేది ప్రెజర్తో వెళ్తుంది కాబట్టి అందులో మినిమం ఒక 3 సెకండ్స్ అనేది టైం అనేది ఇవ్వాలి, అది బ్రేక్ అవ్వాలి లోపల, అప్పుడే స్కేల్ అనేది పర్ఫెక్ట్గా బ్రేక్ అవుతుంది. సో ఆ విధంగా మీకు ఎవరైనా సరే వాటర్ సాఫ్ట్నర్ పెట్టుకోవాలి, తక్కువ మెయింటెనెన్స్లో ఉన్న ఎలక్ట్రోలైసిస్ వాటర్ సాఫ్ట్నర్ పెట్టుకోవాలన్న సిచ్యువేషన్లో ఈ సైజ్ మెయింటైన్ చేయడం కరెక్ట్ అండి. మీరు ఎప్పుడైనా సరే మీరు చూసుకుంటే ఒకసారి మీ ట్యాంక్ ఎంతసేపట్లో నిండుతుంది ఆ సిచ్యువేషన్ మాకు ఒకసారి కాంటాక్ట్ చేసినప్పుడు కంపల్సరీ చెప్పాలండి. సో ప్రస్తుతం మీకు మనం ఒకసారి వాటర్ సాఫ్ట్నర్ ఏంటి, మనం పెట్టే ఎలక్ట్రోలైసిస్ ఏంటి మనకి ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో మీకు బోర్ వాటర్ ఎవరైతే వాడుతున్నారో, మీ బోర్ వాటర్లో కాల్షియం ఎక్కువగా ఉంది, శుద్ధ ఎక్కువగా ఉంది, పౌడర్ ఎక్కువ ఉంది, దీనివల్ల మీకు పైప్ లైన్లు జామ్ అవుతున్నాయి, తుప్పుపడుతున్నాయి, వాటర్ యొక్క ఫ్లో తగ్గుతుంది, మీరు కొత్త కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, అలాంటి సిచ్యువేషన్లో కూడా మన వాటర్ సాఫ్ట్నర్ పెట్టొచ్చండి. దీన్ని ఏంటంటే మెయిన్లీ మీ యొక్క బోర్ వాటర్ నుండే శుద్ధని, కాల్షియం మెగ్నీషియం యొక్క అయాన్స్ని కణాలని బ్రేక్ చేస్తుంది. ఇలా బ్రేక్ చేయడం వల్ల ఆ శుద్ధ అనేది మీకు పైప్ లైన్లో ఎక్కడ జామ్ అవ్వకుండా అది పట్టుకునే తత్వాన్ని కోల్పోతుంది. అలా కోల్పోయిన తర్వాత ఆ వాటర్ మీరు ఫ్రెష్గా ట్యాంక్లోకి ఎక్కించుకోవడం జరుగుతుంది అన్నట్టు. ఇంకొకటి ఏంటంటే ఇలా ఇంకో సిచ్యువేషన్లో మనం వాడచ్చు దీన్ని. ఎలా అంటే మీకు ఎవరు కన్స్ట్రక్షన్ చేస్తున్నారో కొన్ని కొన్ని సిచ్యువేషన్లో కన్స్ట్రక్షన్ చేసే వాటర్ దగ్గర ఈ కాల్షియం మెగ్నీషియం ఎక్కువ అంటే ఆ వాటర్ని మీరు కన్స్ట్రక్షన్ వాడుకోలేరండి. సో అలాంటి సిచ్యువేషన్లో కూడా మన ఎలక్ట్రోలైసిస్ వాటర్ సాఫ్ట్నర్ చాలా బెస్ట్గా మీకు వర్క్ చేస్తుందండి. సో దీనికి సంబంధించి మీకు చెప్పాలంటే ఈ సాఫ్ట్నర్ ఏదైతుందో దీంట్లో మనము స్పెషల్లీ టైటానియం ఎలక్ట్రోడ్ అనేది మనం ప్రొవైడ్ చేస్తున్నాము. ఇలా చాంబర్ ఉంటుంది, దీని లోపల మనం టైటానియం ఎలక్ట్రోడ్ ఉంటుంది. సో ఎప్పుడైతే దీనికి పవర్ సప్లై మనం ప్రొవైడ్ చేస్తున్నామో ఈ పవర్ సప్లై వెళ్ళినప్పుడు దీంట్లో ఉండే అయాన్స్ని బ్రేక్ అవుతుందండి. సో ఎలాంటి మీకు మెయింటెనెన్స్ అవసరం లేదు, దీంట్లో ఎలాంటి మెయింటెనెన్స్ అవసరం లేదు, ఎలాంటి